క్రిష్ వాళ్ళ ఫ్రెండ్స్తో మన పోస్టర్లతో ఊరంతా నింపేయండ్రా, ఎలాగైనా సరే ఈసారి మనమే గెలవాలి, ఎలాగైనా సరే గెలిచి తీరాలి అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అటువైపుగా సత్య అయితే వస్తూ ఉంటుంది. ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో క్రిష్ దగ్గరికి వెళ్ళి తన ఫోన్ అయితే లాగేసుకుంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఏంటి అలా చేసావు, ఎందుకు సత్య అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే మీ బాబాయ్ ఏమో ఎమ్మెల్యే పోస్ట్ కోసం అని చెప్పి వాళ్ళవి వీళ్ళవి కాళ్ళు ఇరగొట్టి మరి తను కూడా ఇరగొట్టుకున్నాడు. అలాగే ఇప్పుడు నువ్వేమో అలా చేస్తున్నావు, నీకు కూడా ఏదైనా జరిగితే నేను ఎలా బ్రతకగలను క్రిష్ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే అలాంటిది ఏమీ జరగదు, నేను ఎలాగైనా ఇందులో నించున్నాను కదా, నేనే గెలవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య మాత్రం లేదు క్రిష్, నువ్వు ఇందులో నించోడానికి నా వీలు లేదు, ఈ రాజకీయాలు అటువంటివి మనకు వద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ మాత్రం ఏంటి ఏంటి సత్య అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకు అక్కడ ఉన్న సత్య మాత్రం అవును క్రిష్, నువ్వు ఇందులోకి వెళ్ళి మళ్ళీ నువ్వు సమస్యల్లోకి దూరడం నాకు ఇష్టం లేదు, అందుకే వద్దంటున్నాను, నువ్వు ఎలాగైనా ఈ లూత్ లీడర్ టీంలో నువ్వు వదిలేయ్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం నేను ఎందుకు చెప్తున్నానో విను క్రిష్, వద్దు క్రిష్ మనకి ఇటువంటివన్నీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న క్రిష్ మాత్రం లేదు, నేను ఎలాగైనా ఇందులో నించొని నేను ఎలాగైనా గెలవాలి, నీకు ఆ విషయం అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే సత్యను చూసి చాలా కసురుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.